ఇది ఏం జరిగింది ఈ మామూలు గద్దలు కాదే ఎవరు కుట్టారు గుడ్ ఈ పెళ్ళికి సాక్షులు ఎవరైనా వచ్చారా వచ్చాం సార్ ఈ ఇష్టమే ఇష్టమే సార్ సరే ఇక్కడ మీ సంతకం హలో సబ్స్టార్ గారేనా అవునండి మీరు అక్కడ పెళ్లి చేయబోయే అమ్మాయి తండ్రి దయచేసి మీరు ఆ పెళ్లిని పదిహేను నిమిషాలు ఆపండి సార్ సారీ వాళ్ళిద్దరు మేజర్స్ వాళ్ళిద్దరికి ఓకే వాళ్ళ తరపున సాక్షులు కూడా వచ్చారు లాస్ట్ మినిట్ లో ఆపలేను సారీ సార్ నాకు కూతురు మోసపోయింది ఆ ఇడియట్ కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది ఒక్క పది నిమిషాలు ఆపండి పోలీసులు తీసుకుని సాక్ష్యాలతో సహా ప్లీజ్ చూడండి వాళ్ళు నెల రోజుల కింద ఈ పెళ్లికి అప్లై చేశారు నా డ్యూటీ నేను చేస్తున్నాను లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ చేయాలని ఐఎమ్ సారీ సార్ ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి నేను నిరూపించలేకపోతే పెళ్లి చేసేయండి సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ఓకే ఓకే పది నిమిషాలు వెయిట్ చేద్దాం సార్ మా నాన్నగారేనా మీతో మాట్లాడింది అవునమ్మా అబ్బాయికి ఇంతకు ముందే పెళ్ళైంది అంటున్నారు లేదు సార్ మా నాన్నకి మా ప్రేమంటే ఇష్టం లేదు ఆయన మాటలు నమ్మకండి ప్లీజ్ సార్ కాదు సాక్ష్యాలతో వస్తానంటున్నారు చూద్దాం ఈ పెళ్ళేలాగే నాపాలని అలా చెప్పారు సార్ మీ నాన్న చెప్పేది అబద్ధం అయితే నేను ఈ పెళ్లి చేయిస్తాను సార్ మా పెళ్లి జరిపించండి ప్లీజ్ సార్ నువ్వు ఎంతకాలం నుంచి ప్రేమిస్తున్నావు రెండు సంవత్సరాల నుంచి ఈ అమ్మాయే కావాలనుకునేవాడివి పది నిమిషాలు వెయిట్ చేయలేవా కుర్రాళ్ళు కదా మీరు కార్పొరేటర్ని వాడికి బ్రదర్ని పెళ్లి జరిపించండి ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి యాభై వేలు సరిపోతుందా లోపల పెట్టుకో చాలదా నిన్ను సంవత్సరం లోపల వేయడానికి ఇది చాలు పెట్టుకో టైం అవుతుంది త్వరగా పెళ్లి చేయి ఎన్నిసార్లు చెప్పను రండి ఏంట్రోని హెడ్ వెయిట్ మంచి వచ్చాడు నీకు నీ డ్యూటీ నువ్వు చేయి జై జై చేయిరా ఈ ఆస్తి కోసం సంవత్సరం నుండి ఎన్నో స్కెచ్లు వేసి అమ్మాయిని ఇక్కడ దాకా తీసుకొచ్చాను చివరి పది నిమిషాల్లో నా ప్లాన్ పాడు చేయొద్దు చేయి చేయిరా పెళ్ళి చేయి అరెవల్ ఓ రెడీ ఏయ్ పిల్లందరికి చూసుకుని పదండి పెళ్ళి చేసావా పదరా నీ ఎంత చూస్తా చూసావురే పదరా పద చూడమ్మా ఇందాకే చెప్పాను నా డ్యూటీ చేయాలి కాబట్టి ఇలా పెళ్ళిళ్ళు చేస్తున్నాను కానీ ప్రేమ పెళ్ళంటే నాకు ద్వేషం ఇలా ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను వాళ్ళలో సగం మంది జీవితాలు పాడైపోయాయి నువ్వు ఇంకా అదృష్టం అంతరా మీ నాన్న సరైన సమయానికి వచ్చి పెద్ద ప్రమాదం నుంచి నేను తప్పించాడు ఇదిగో ఇక నిన్న మీ నాన్న మాటలు విని ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నాను మీ నాన్న బాధింటూ నాకు తెలుసు ప్లీజ్ అమ్మా సినిమాకి టైం అవుతుంది నువ్వు ఫస్ట్ రెడీ కా నాన్నగారు కూడా వచ్చేస్తుంటారు మీ నాన్న సంగతి నాకు బాగా తెలిసే ఆయన అప్పుడే రారు ఈ రోజు ఖచ్చితంగా వస్తానని నాతో చెప్పారు చూసావా డాడీనే హలో డాడీ ఎక్కడ ఉన్నారు ఆఫీస్ లో మీరు మాత్రం రారు లేదమ్మా కొంచెం లేట్ అవుద్ది అది చెప్పడానికి ఫోన్ చేశాను మీరు రెడీగా ఉండండి ప్రతి రోజు సేమ్ డైలాగ్ సినిమాలు మారిపోతున్నాయి కానీ సారీ రా ఫైవ్ థర్టీ షార్ప్ గా అక్కడ ఉంటాను ఈ రోజు అన్న రాకపోతే అమ్మ దగ్గర నా పరువు పోతుంది నాన్న ప్లీజ్ ఇవాళ ఎలాగైనా మనం ఫస్ట్ షోకి వెళ్ళండి మీరు వస్తారు కదూ ఏం కావాలి ఎవరమ్మా ఎవరమ్మా నాన్న గారేనా హలో ఎవరమ్మా లైన్ లో ఉన్నారా ఇది లైటు ఇటు ఇటు నేను మాట్లాడతాను హలో ఎవరు అప్పుడే మర్చిపోయావా ఉదయం జరగవలసిన పెళ్లి ఆపి దగ్గరుండి అరెస్ట్ చేయించావు కదా ఇప్పుడే డైరెక్ట్ గా స్టేషన్ పెళ్లి చేసుకుని హాయిగా ఉండాల్సిన నా తమ్ముడు ఇంకా స్టేషన్ లోనే ఉన్నాడు ఎవడి కూతురునో నా తమ్ముడు పెళ్లి చేసుకుంటే మధ్యలో నీకేంట్రా అయినా నీ కూతురు పెళ్లి అయినట్టు ఆ పెళ్లి ఆపేసేవేంట్రా ఇప్పుడు నీ కూతురు పెళ్లి ఇక్కడ నేను కూతురు ఎక్కడికి ఆ రేయ్ దీన్ని మీలో ఎవడ కట్టుకుంటున్నాడ్రా అనా నేను కట్టుకుంటానే నువ్వా కొడక ఎన్ని సార్లు పెళ్లి కొడుకు అవుతావరా నాలుగోసారా అన్నా నీ అందానికి నాలుగు పెళ్లి కావాల నా అందాంకేం తక్కువ నా చిన్న పర్సన్ది అది ఫెయిర్ అండ్ లవ్లీ ఆ అయితే దీనికి నీ ఫెయిర్ అండ్ లవ్లీ ఫేస్ ముందు రాకపోతే దీని జీవితం ఏమయ్యేది మాట్లాడదు నా కూతురు ఎలా కాపాడుకోవాలి నాకు తెలుసు ఎవడో దారిన పోయేవాడి దయా నా కక్కనే వాళ్ళు మాట్లాడతండి ఎంతైనా కొడుకు వాడిని ఇంటించి పంపించిన రోజే చచ్చిపోయాడు నీ ఇంట్లో ఉన్నది మన ముగ్గురమే కొడుకు లేడు వాడు చచ్చిపోయాడు ఏంటి అని సీరియస్ గానే ఉన్నాడా నేను డీల్చేనా అంత లేదురా చిన్న కిక్ ఇరిగిపోగల మూడు అడుగులు లేడు డీల్ చేస్తారంట రాజేడు వచ్చాడు వాడే చూసుకుంటాడులే నువ్వు చచ్చేవాన్నంత మాత్రం చచ్చినట్టేనా నాన్న కోపంలో ఏదో అంటే ఏంటి నువ్వు ఆయన కొడుకువి కాదు ఇప్పుడు మా ఫ్రెండ్వి ఒక్క విషయం గుర్తుంచుకో అశోక్ నాన్న ఏదేనంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం ఎవడరా ఎవడరా నీకు చెప్పింది నేను బాధపడతానని అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా ఫస్ట్ టైం అవుతాయి కదరా ఫీల్ అవ్వడానికి అలవాటైపోయింది కానీ ఇక్కడ నొప్పిగా ఉందిరా ఈ ఎంత ఎక్కువే నాన్న మనసు మార్చుకుని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా పిలుస్తాడు తప్పకుండా పిలుస్తాడు నువ్వేంట్రా బాబు లా పెట్టేశావు నాన్న తిట్టింది నన్ను నిన్ను కాదు కదా నవ్వరా బాబు మోహన్ చూడలేక చచ్చిపోతున్నాను బాకీ తీర్చమంటే నౌతావేంట్రా నీ బండి చేసిన రిపేర్లకి నీ బాకీ ఎప్పుడు చెల్లైపోయింది ఏంటి జోకా రెండు సార్లు రిపేర్ చేస్తే సరిపోద్దా ఏంటి రెండు సార్లు గాక తార నేలుగా నీ బండి మీ ఇంట్లో ఉన్న మా షెడ్ లోనే ఎక్కువ ఎక్కువంది అన్న రెచ్చగొట్ట మాకు నేను అసలే మనిషిని కాదు అవిష నీకు కూడా తెలిసిపెందన్నా ఏయ్ అంత పబ్లిక్ నీ కాయలేవి చెప్పాడు ఎంత ధైర్యం వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బాగా ఉంటావు అయితే మాత్రం నీ కాయలేవి చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు ఓకే వెళ్ళావు ఏదో మ్యూజిక్ వినబడితే డాన్స్ చేశాడు ఏంటి అయినావాణ్ణి నువ్వెందుకు వదిలేసావే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏ మాత్రం ఆసున్నా ఇక్కడతో ఆపే ఐ లవ్ యూ మళ్ళీ నా కంటికి కనపడ్డావు నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలియదు ఆ కేకే గారిని చూసుకుని రెచ్చిపోయాడు నా కొడుకు అందుకే చచ్చాడు తమ్ముడు ఆ కేకే నా కింద నా కాళ్ళ కింద బతికలేదనా నువ్వేంటి చంపితే చాలు బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకే గాడిని చంపడం వీడిని చంపినంత ఈజీ కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నాడు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్ష్యాలనే కాదు వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు డేవిడ్ రా చెప్పు అన్నా బీహార్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్న చూ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని నీ చెప్పా వాళ్ళు వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే డేవిడ్ రాజ్ ఓ డేవిడ్ రాజ్ ఆజా బోలో భాయ్ అమర జేబీ సాబ్ కైసా ఏక్దం బడియా ఓకే బేటా జేపి పని పూర్తెంత వరకు జాగ్రత్త కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్ లో ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లాన్ ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా అరే తమ్ముడు ఎక్కడ ఉంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు వేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే కేల్ కట్టాం కేకేస్ ఎ వెరీ డేంజరస్ ఫెలు మీరు ఒక అడుగు అంతా ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వంద మడ్డర్లు చేశాం కేకే ఒక లెక్క धारता है साला <laughs> अरे भाई नुवी पीड़ लो पाई करो बिगर मत करो के के का पुट्टा देखा जाओ <laughs> వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే ఉంటాను థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ఆ చేకకాడు చచ్చిపోయాడనయా మిగిలింది వాడు తమ్ముడు అమ్మే

అబ్బా నాగార్జునికి నీకు పెద్ద తేడా ఏం లేదు ఎంత ముద్దు వస్తున్నావో ఓసే చూడంటే ఏంటండి ఏంటే తవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు టవల్ మీ భుజం మీదే ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకునే నోట్లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగి మీరు అడగలేదు కదండి అడగపోతే ఇవా పొగరా ఉద్యోగం చేస్తున్నామన్న టెక్క లేకపోతే నా ఉద్యోగం ఉడిపోయి కొంపలో తగలటానికి ఎటకారమా వెళ్ళి కాఫీ తీసుకురాబో కాఫీ తీసుకురాబో సంపాస్తనే ఏంటి తల్లీ పేపర్ చూస్తున్నావా ఏది ఒక హెడ్ లైన్ సంపాదన బార్జీ సంపాదనం మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో బర్త ఆత్మహత్య ఏది ఆ మాత్రం దానికి అవునున్నా నా అతనేవరాల చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్న పేపర్ దాదాకొడుతు ట్యాబ్లెట్ కాఫీ పేపర్ చూస్తుంది కనపడట్లేదా చెతుకళ్ళేవు కదా అకిసా చేతులు खाली లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అని అడుకుంటాడా ఏ అయ్యా అని దర్మం చేయి తెలుసు ఏమనుసలేయ్ ఏయ్ అయ్యా ఈ ఇంటి భాష అవరా తెలుసా తెలియదయ్యా నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుకో దర్మం చేయండి అడిగావు గడిగావు వస్తానండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇది ఎక్కడికిండి చేతులు खाली లేవు ఎల్రే లోపల వెళ్ళు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మండి సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వన్ డే కొంపలోంచి గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర కలుద్దాం లే బాబా ఏంటి విషమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీకి రెండు వందలు సరిపోతాయి పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడిక అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయే వదినా నువ్వు వెళ్ళు లీలం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు తమర క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కిందకు కూడా రాదు వీటేంటి ఇక్కడికి వచ్చాడు నాకోసమేనా ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను ఎలా నాకెందుకులే వాడు వచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూసాడు చూసాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాలి లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు వస్తే అప్పుడు ఆలోచిద్దాం వచ్చేస్తాడా ఏంటి రాడా ప్లీజ్ థ్యాంక్ యూ ఇఫ్ యూ డోంట్ మైండ్ ఓకే ఏంటి ఎవరికోసం వచ్చాను అనుకున్నావు కదా నీకోసమే వచ్చాను మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా వస్తుంది అది సహజం ముక్కు తెలియని వాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐ లవ్ అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది మీకు రాదా వస్తుంది కొత్త కోపం ఏంటంటే నాకైతే ఆ నిలకొట్టాలనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈడెందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది అవునా అవునవును అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థమవుతుంది ఓసారి ప్రేమ ప్రేమించేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది

చెప్తే తో ఆడుకుంటున్నాను అంటుంది చూడండి డిసైడ్ ఇక్కడ నుంచి నేను డిస్టర్బ్ చేయను నీతో మాట్లాడను నీకు నా మౌన్ చూ కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన అంతే కన్ఫర్మ్ వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసమే తెచ్చా